Hi friends, welcome to Kowsalya boutique. ఈరోజు వీడియోలో మీకు లెంత్ 15 ఉంటుందండి. వీళ్ళకి హైట్గా ఉంటారు. ఇలా ఉన్నప్పుడు షేప్ బెల్ట్ కొంచెం పెద్దగా వస్తాయి. అవి ఎలా అడ్జస్ట్ చేసుకోవాలో, ఎలా పెట్టుకోవాలి, ఈ వీడియోలో మీకు ఎలా కట్ చేసుకోవాలో క్లియర్గా చెప్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, వీడియో మొత్తం చూడండి. ఫస్ట్ ఒక లైన్ డ్రా చేసుకోండి. ఓపెన్స్ ఆపోజిట్ సైడ్లో ఉండాలి, క్లోజ్ మన వైపుకు ఉండాలి. ఓకేనా? చూడండి, ఫస్ట్ ఒక లైన్ డ్రా చేయండి. ఈ విధంగా ఎల్ షేప్ స్కేల్ వాడండి. ఓకే, చూడండి, ఓపెన్స్ ఆపోజిట్ సైడ్ వేసుకున్నాం కదా, క్లోజ్ మన వైపుకు ఉండాలి. అయితే దీనికి మీటర్ క్లాత్ ఉండాల్సిందేనండి. ఈ సైజుకి 15 లెంత్ 15 ఉంటుందంటే మీటర్ క్లాత్ ఉంటేనే సరిపోతుంది. చూడండి, మీటర్ క్లాత్ ఉండాలి. లెంత్ 15, దానికి 3/4 ఇంచ్ యాడ్ చేయండి. అంటే పావు తక్కువ 16 మార్క్ చేయండి. చూడండి, ఇలా పావు తక్కువ 16 కరెక్ట్గా మనం ఎక్కడికి మార్క్ చేసామో అక్కడికి పావు తక్కువ 16 మార్క్ చేసుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచ్కి మార్క్ చేసేయండి. కొంచెం దూరంలో సేమ్ మెజర్మెంట్స్ లైన్ డ్రా చేయడానికి ఈజీగా ఉంటుందని. వీడియోని స్కిప్ చేయకండి, వీడియోని స్కిప్ చేస్తే మీకు అర్థం కాదండి. ఓకే, చూడండి, ఇలా మార్క్ చేసేయండి 2 లైన్స్. నడుము size chest 36, waist 31, arm hole 8. ఓకేనా? ఇప్పుడు షోల్డర్ 5.5 పెడుతున్నానండి. ఎందుకంటే నడుము సైజు 30 కంటే ఎక్కువ ఉంది కాబట్టి 5.5 పెడుతున్నాను. ఓకేనా? ఆర్మ్ డౌన్ 6 పెట్టండి, కొంచెం దూరంలో 6 పెట్టండి. లైన్ డ్రా చేయడానికి ఈజీగా ఉంటుందని. చెస్ట్ 36 కాబట్టి 1.9. ఓకేనా? 1.5 ఖర్చు. షోల్డర్కి 5.5 మార్క్ చేసాం కదా, చెస్ట్ లైన్లో కూడా షోల్డర్ 5.5 మార్క్ చేయండి. ఇది షోల్డర్కి ఎంత పెట్టామో అంత పెట్టండి, ఎందుకంటే లైన్ ఇలా డ్రా చేయడానికి ఈజీగా ఉంటుందని. కార్నర్లో 1.5 మార్క్ చేయండి. చూడండి, 1.5 మార్క్ చేసి ఆర్మ్ హోల్ స్కేల్ తీసుకుని ఈ లైన్కి టచ్ అవ్వాలి, ఈ లైన్కి టచ్ అవ్వాలి, మనం పెట్టిన 1.5కి టచ్ అవ్వాలి. అలా అయ్యే విధంగా చూడండి. ఓకేనా? ఇలా చూసుకొని ఇలా మార్క్ చేసుకోవాలి. ఓకేనా? ఆర్మ్ హోల్ 8 రావాలి. వచ్చిందా లేదా చెక్ చేద్దాం. వస్తే వెరీ గుడ్, వచ్చింది. చూడండి, 8 వచ్చింది. ఎప్పుడైనా ఇలా వస్తేనే పర్ఫెక్ట్గా వస్తుందండి. షోల్డర్ కానీ మన చెస్ట్ పార్ట్ దగ్గర కానీ మనం ఉక్సులు పెట్టుకున్న దగ్గర కానీ లూజ్ లేకుండా ఉంటేనే బ్లౌజ్ ఫిట్టింగ్ బాగుంటుంది. ఓకే, ఇప్పుడు వేస్ట్ సైజు 31. 31 అంటే ఎంత? పావు తక్కువ 8, 1 part, 1 inch dots, 1.5 ఖర్చు. ఓకే, ఇలా మార్క్ చేసేసుకోండి. 2 లైన్స్ డ్రా చేయండి. ఇది మనం సైడ్ జాయింట్ చేసినప్పుడు కరెక్ట్గా స్టిచ్ ఇక్కడ పడాలండి ఈ లైన్ మీద. ఓకేనా? ఇప్పుడు నెక్కకి నేను 2.5 ఇస్తున్నాను.
నెక్ విడ్త్ 4.5 అంటే కింద పావించి పైన పావించి 5 మార్క్ చేస్తున్నాను. ఇక్కడ 2.5 పెట్టాను కదా, ఇప్పుడు కింద పావు తక్కువ 3 పెడుతున్నాను. 3 కూడా పెట్టుకోవచ్చండి, మన ఇష్టము. ఓకేనా, నేను 3 పెడుతున్నాను. ఓకే చూడండి, ఇలా రౌండ్ తీసేయండి. ఓకే, ఇలా రౌండ్ తీసేసి మార్కింగ్ మీదే కట్ చేసేయండి. యాస్టీస్కి ఎలా ఉందో అలా మార్కింగ్ మీదే కట్ చేసేయండి. చూడండి, మార్కింగ్ మీదే కట్ చేసేసాను. సేమ్ యాస్టీస్కి ఎలా ఉందో అలా కట్ చేసాను. మీరు కూడా ఇలా కట్ చేసేయండి. కట్ చేసేసి వీల్ మార్క్ చేయండి. వీల్ తీసుకుని వీల్ మార్క్ చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఫోల్డ్ చేసేసి ఖర్చు వదిలేసి ఫోల్డ్ చేసి డాట్స్ వేసుకోవాలి. ఓకేనా, ఇక్కడ కాట్ పెట్టుకుంటే డాట్స్ వేసుకోవాలి. డాట్ 4.5 వేసుకోవచ్చు అండి. లెంత్ 15, 15 కంటే అబోవ్ ఉంటే 4.5 డాట్ వేసుకోవచ్చు. ఓకే, 4.5 మార్క్ చేసి హాఫ్ ఇంచి డాట్ వేయాలి. ఓకేనా, ఇది ఇలా మార్క్ చేసుకోవాలి. 4.5 మార్క్ చేసి హాఫ్ ఇంచి డాట్ వేసుకోవాలి. ఇటు హాఫ్ ఇంచి, ఇటు హాఫ్ ఇంచి. మనం 1 ఇంచ్ వదిలేసాం కదా, హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ dot వేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ తీసుకుందాం. ఇలా ఫోల్డ్ చేసి మళ్ళీ రివర్స్లో వేసుకుని ఇలా ఫోల్డింగ్ ఉంది డబుల్, మళ్ళీ డబుల్ ఫోల్డ్ చేయాలి. 4 లేయర్స్ రావాలి హ్యాండ్కి. ఓకేనా, ఒక లైన్ డ్రా చేయండి. ఎడ్జెస్ సమానంగా ఉన్నాయో లేదో చెక్ చేసి ఒక లైన్ డ్రా చేయండి. ఓకే, హ్యాండ్ లెంత్ 6.5, దానికి 3/4 ఇంచ్ యాడ్ చేయండి, అంటే 7.25 మార్క్ చేయండి. ఆర్మ్ డౌన్ 3.5 మార్క్ చేయండి. చూడండి, కొంచెం దూరంలో సేమ్ 7.25 మార్క్ చేసి 3.5 మార్క్ చేయండి. ఒక లైన్ డ్రా చేసేయండి. ఆర్మ్ హోల్ ఎంత 8 కదా, క్రాస్గా చూడండి ఇక్కడ 8 పెట్టండి. ఈ విధంగా నేను ఎలా పెడుతున్నానో అలా పెట్టండి. చూడండి, ఇలా మార్క్ చేసుకోండి. 1.5 ఖర్చు, హ్యాండ్ లూజ్ 6, 1.5 ఖర్చు ఈ విధంగా మార్క్ చేయండి. మార్జిన్ 1.5 బాడీకి ఎంత పెట్టామో అంతే పెట్టాలండి ఇక్కడ కూడా, హ్యాండ్కి కూడా. ఓకేనా, ఇలా మార్క్ చేసేసి ఇక్కడ స్ట్రైట్గా 1.5 మార్క్ చేసుకోవాలి. అక్కడి నుంచి ఆర్మ్ హోల్ స్కేల్ తీసుకుని ఈ విధంగా షేప్ తీసేయాలి. మనం పెట్టిన 1.5కి టచ్ అవ్వాలి. చూడండి, ఇలా మార్క్ చేసుకోవాలి. ఇదండి హ్యాండ్. ఓకేనా, మార్కింగ్ మీదే కట్ చేసేయండి. చూడండి, కట్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చూడండి, చిన్న టిప్పేనండి, ఏం లేదు. ఇట్లా వెళ్ళిపోకుండా ఇట్లా చిన్న కరువు తీయండి. ఓకే, ఇదిగో చూడండి, గీసామా. ఇలా చిన్న కరువు తీస్తే మనం జాయింట్ చేసేటప్పుడు నీట్గా ఉంటుందండి. అంతేనా. చూడండి, ఎడ్జెస్ సమానంగా కట్ చేసుకోవాలి కింద పార్ట్కి. సైడ్ కూడా మొత్తం తీసేయండి యాస్టీజ్. ఇప్పుడు చంకలో లోతు కాట్ పెట్టండి. లోతు తీసుకోవాలి కదా చంకలో ఫ్రంట్ పార్ట్కి లోతు ఎలా తీసుకోవాలో చెప్తాను చూడండి. వీలు మార్క్ చేసేయండి, ఓపెన్ చేయండి. ఇలా ఓపెన్ చేసేసి 2 లేయర్స్కి చూడండి, ఇప్పుడు ఇక్కడి నుంచి 1 ఇంచ్ మార్క్ చేయండి. ఇక్కడ నుంచి 1 ఇంచ్ మార్క్ చేసాము. ఈ ఖర్చు ఉంది కదా, మనం కాట్ పెట్టాము, దాన్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టండి. ఓకే, ఇక్కడ హాఫ్ ఇంచ్ లోతు తీయాలి. హాఫ్ ఇంచ్ లోతు ఇక్కడ మార్క్ చేసుకున్న హాఫ్ ఇంచ్కి మనం ఎక్కడైతే ఫోల్డింగ్ వచ్చిందో అక్కడ మార్క్ చేసుకుని చూడండి, ఇలా మనం పెట్టిన లైన్కి మార్కింగ్కి టచ్ అవ్వాలి. ఇట్లా చూడండి, మళ్ళీ ఇదే స్కేల్ని ఇలా తిప్పేసేయండి. ఓకేనా? ఈజీ ఏనండి లోతు తీసుకోవడం ఫ్రంట్ పార్ట్కి, అంతే ఏం లేదు. జస్ట్ ఇలా పెట్టేసి మళ్ళీ ఇలా రివర్స్ చేసేయడమేనమాట. చూడండి, ఓకే, ఈ పార్ట్ తీసేయాలి. ఇది ఫ్రంట్ పార్ట్. ఇలా తీసేస్తే నీట్గా ఉంటుంది. ఒకవేళ రాకపోతుంటే ఇలా తీసేయండి, ఈజీగా ఉంటుంది. ఓకే, ఇలా మార్క్ చేసేయండి. ఇంటూ మార్క్ చేసుకుంటే మనకి ఈజీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ తీసుకుందాం. ఓపెన్స్ మన వైపుకి వేసుకోవాలి. ఫ్రంట్ ఓపెన్ కాబట్టి ఓపెన్స్ మన వైపు ఉండాలి. చూడండి, ఇలా వేయండి. బ్యాక్ పార్ట్ తీసుకొచ్చి ఈ విధంగా ప్లేస్ చేయాలి. ఓకేనా? చూడండి, ఇక్కడ ఇంకొక లేయర్ లేదు, అందుకు కొంచెం కిందకి జరపండి. ఓకే, ఇట్లా చూసుకోవాలి, ప్రతిదీ చెక్ చేసుకోవాలి. ఎందుకంటే మనం అతుకులేస్తే నీట్గా ఉండదండి. ఉన్న క్లాత్ని అడ్జస్ట్ చేసుకోవాలి. ఓకేనా? ఇట్లా పావు ఇంచు ఎక్కువ మార్క్ చేసుకోవాలి. ఉక్సులు పట్టి కాజా పట్టి ఫ్రంట్ ఓపెన్ కదా, ఒక పావు ఇంచు ఎక్కువ మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ నెక్ 6.5, 6.5 దగ్గర మార్క్ చేయండి. ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. 6.5 మార్క్ చేసుకుని ఇక్కడ రౌండ్ తీసేయండి. ఓకేనా? ఇలా రౌండ్ తీసేసుకోవాలి. తీసేసుకుని చంకలో కూడా యాస్టీస్గా ఎలా ఉందో అలా మార్క్ చేసేసుకోండి. మార్క్ చేసేసుకుని సైడ్కి 1 ఇంచి మార్క్ చేసుకోవాలి ఎక్స్ట్రా. ఎందుకంటే మనం సైడ్ ఫ్రంట్ పార్ట్లో డాట్లు వేస్తాం కదా, సైడ్ మనం మార్క్ చేసుకుంటే డాట్లు వేసినప్పుడు క్లాత్ తగ్గకుండా ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు నేను కట్ చేసేస్తాను చూడండి. క్లాత్ చుట్టూ కొత్త వాళ్ళు అయితే మీరు తిరగండి, లేకపోతే నీట్గా ఇలా పట్టుకుని తిప్పుకోండి. ఓకేనా? ఇలా తిప్పుకుంటే ఏంటంటే జరిగిపోకుండా ఉంటుంది, మనకి ఈజీగా ఉంటుంది. మళ్ళీ జరిగిపోతే లోపల లేయర్ ఇంకొక లేయర్ ఉండదు, దాని క్లాత్ తగ్గిపోతుంది అనమాట. అంతే. చూడండి, ఇలా మార్క్ చేసుకుని యాస్టీస్గా మార్కింగ్ అయినా చేసేసుకోండి. మీకు ఏది కన్వీనియంట్గా ఉంటే అది చేయండి. చూడండి, ఇలాగే తీసేయాలి. ఇప్పుడు తీసేసిన తర్వాత చూడండి, చంకలో వీల్ మార్క్ చేసుకుందాం. చేసుకుంటే ఏంటంటే ఫ్రంట్ పార్ట్కి మనం లోతు తీసాం కదా హ్యాండ్కి, అలాగే చంకలో ఫ్రంట్ పార్ట్కి కూడా మనం లోతు తీయాలన్నమాట. ఇక్కడ తీసేసుకుంటే కింద లేయర్ మీద పడుతుంది. ఓకేనా? ఇదిగో అలా మార్క్ చేసుకుంటాక ఈజీగా ఉంటుంది అనమాట. ఫ్రంట్ ఎంత 36 అంటే 1 పార్ట్ ఎంత 9. ఓకేనా? ఇక్కడ నుంచి 1.5. ఓకే, అయితే ఏంటంటే మీకు ఇక్కడ ఒకటి చెప్పాలి, ఎప్పుడు ఒకటే పని చేయదని చెప్తున్నాను కదండి. ఫ్రంట్ పార్ట్లో ఈవిడ కొంచెం హైట్గా ఉన్నారు, అలాంటప్పుడు ఏం చేయాలంటే 9.5 పెట్టాలి. ఓకే, ఇక్కడ నుంచి 1.5 ఫ్రంట్ లెంత్ కొంచెం పెంచుతున్నాను చూడండి, 1.5, ఇక్కడ నుంచి 2.5 అంటే ఓవరాల్గా ఎంత వచ్చింది చూడండి, 13.5 వచ్చింది. ఓకేనా? 9.5 1.5 11, అక్కడి నుంచి 2.5 13.5 వచ్చింది. ఇక్కడ చూడండి, మనం ఫ్రంట్కి 6.5 మార్క్ చేసాం కదా, 9.5 1.5 2.5 13.5 అంటే ఒక హాఫ్ ఇంచ్ పెంచాం. హైట్గా ఉంటారు పర్సనాలిటీ, కొంచెం హైట్ ఎక్కువ ఉండటం వల్ల ఒక హాఫ్ ఇంచ్ పెంచాం. ఓకేనా? అది తెలియాలి, మనం ఎక్కడ ఏది మారుస్తున్నామో వాళ్ళ పర్సనాలిటీని బట్టి దాన్ని బట్టి మనం మార్చుకుంటూ వెళ్ళాలన్నమాట. అంతేకాని నేను చెస్ట్లో ఒక పార్ట్ పెట్టాను ఇంకా అదే పెడతాను అంటే కుదరదు అనమాట కొన్ని సందర్భాలు. ఓకేనా? చెస్ట్ కొంతమందికి పైకి ఉండాలంటారు, కొంతమంది కిందకు ఉండాలంటారు, దాన్ని బట్టి కూడా మనం మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు చెస్ట్ 36. ఓకే, 36 అంటే ఎంత 3.6, 3.5. దానికి పావు ఇంచు ఉక్సులు పట్టి కాజా పట్టి కలపండి, అంటే పావు తక్కువ 4, పావు తక్కువ 4కి ఇటు 1.5 ఇటు 1.5. ఇది కామనేనండి, ఎప్పుడు మనం చెప్పేదేనో, దీనిలో ఏ మార్పు లేదు. ఓకే, ఇలా మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా ట్రయాంగిల్ ఫామ్ చేయండి. చూడండి, మనం స్టిచ్ చేసేటప్పుడు కరెక్ట్గా ఈ లైన్స్ మీద పడిపోవాలి. ఓకేనా? ఇట్లా చూడండి, ఈ కింద దాన్ని సెంటర్ చేసుకుని ఇక్కడ చూడండి ఇట్లా మార్క్ చేసుకోవాలి. ఇది ఉక్సులు పట్టి కాజా పట్టి వైపు డాటు మనం వీలు మార్క్ చేసి ఆల్రెడీ పెట్టుకున్నాం కదా, ఇక్కడ హాఫ్ ఇంచు లోతు తీసుకోవాలి. ఓకే, ఇలా లోతు తీయాలండి. లోతు తీసేటప్పుడు కిందకి వెళ్ళిపోకూడదు, ఈ విధంగానే తీయాలి. ఓకేనా? ఇలా తీయాలి చంకలోనే. చూడండి, ఈ రెండింటిని సెంటర్ చేసి చంకలో నుంచి ఒక డాట్ వేసుకోవాలి. చంకలో నుంచి ఒక డాట్ వేయాలి అంటే ఇంకోటి చెప్తానండి మీకు ఇక్కడ ఒక టిప్. చూడండి, ఎక్కడ పెట్టాలి అని అడుగుతున్నారు. మనం లోతు తీసిన దగ్గర నుంచి ఒక హాఫ్ ఇంచ్ బయటకన్నా పెట్టచ్చు, లేకపోతే మనం ఖర్చు వదిలేసి 2 ఇంచులు సైజుని బట్టి 2.25, మనం ఇంచున్నర ఖర్చు వదిలేసాం కదా, ఇక్కడ నుంచి ఒక 2 ఇంచులు 2.5 ఇంచులు పెట్టుకుంటే సరిపోద్ది అనమాట. సైజు 34 అయితే 2 అట్లా ఒక్కొక్క దానికి ఇట్లా చూసుకోండి. మనం పెట్టిన హాఫ్ ఇంచ్కి మనం లోతు తీసాం కదా, హాఫ్ ఇంచ్కి ఒక ఇట్లా మార్క్ చేసుకోవాలి. సైడ్కి ఒక హాఫ్ ఇంచ్కి వచ్చింది, లేకపోతే ఇట్లా. అంటే ఏదో టిప్స్ అంటే మీకు ఒక ఐడియా తెలియడం కోసమే కానీ అలా ఫాలో అవ్వకూడదు, అసలు ఏమీ తెలియని వాళ్ళకి యూజ్ అవుతుంది అనమాట. కింద నుంచి 2 ఇంచులు మార్క్ చేయండి, లేదా పైనుంచి హాఫ్ ఇంచ్ ఏదైనా ఒకటే ఇలా మార్క్ చేసుకోండి. ఈ విధంగా షేప్ తీసేయండి. ఓకేనా, అర్థమైందా? ఇట్లా మార్క్ చేసుకుని మార్కింగ్ మీదే కట్ చేసేసుకోవాలి. లోతు కూడా తీసేయాలి, కాట్లు పెట్టేసేయండి. ఓకే, సేమ్ యాస్టీజ్గా కట్ చేసేయండి.
చూడండి, మార్కింగ్ మీదే కట్ చేసేసాను. ఇలా కట్ చేసేసుకోవాలి. కాట్లు పెట్టేసేయండి. ఓకేనా? ఇలా కాట్లు పెట్టేసుకుంటే మనం డాట్స్ వేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుందండి. కొన్ని పనులు మనం కటింగ్లోనే చేసేసుకుంటే స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. ముప్పావు గంట లేదా 1 అవర్లో బ్లౌజ్ ఫినిష్ అయిపోతుంది ఈజీగా, లైనింగ్ బ్లౌజు. ఓకే, చూడండి, ఇలా మార్క్ చేసేసుకోండి. వీల్ మార్కింగ్ మొత్తం చేసేసుకోవాలి. ఇక ఇది మనం ఫ్యాబ్రిక్ గ్లూతో అంటించేసుకుంటే ప్లెయిన్ బ్లౌజ్ స్టిచ్ చేసినట్టే ఉంటుంది. కాకపోతే పైపింగ్ వేస్తే కొంచెం టైం ఎక్కువ, ఒక పావు గంట టైం ఎక్కువ పడుతుంది అంతేను, ఏం లేదు. ఓకే, లైనింగ్ బ్లౌజ్ అయినా ప్లెయిన్ బ్లౌజ్ కుట్టినట్టే ఉంటుంది. చూడండి వీల్ మార్కింగ్ ఎంత నీట్గా కనపడుతుందో. ఇలా మార్కింగ్ చేసేసి పెట్టేసుకోండి. ఓకే, ఇప్పుడు చెప్పాను కదా, ఫ్రంట్ పార్ట్ కంటే బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ని పరుచుకోవాలి. పరుచుకున్నప్పుడు ఇప్పుడు షేప్ బెల్ట్ కొంచెం ఎక్కువ వస్తుంది, ఎందుకంటే మనం లెంత్ తీసుకుంది 15 తీసుకున్నామంటే ఫ్రంట్ పార్ట్లో ఎంత 13.5 అయిపోయింది కదా. 9.5 ప్లస్ 1.5 ప్లస్ 2.5. చూడండి ఇప్పుడు ఎంత వస్తుందో చెక్ చేయండి. ఓకే, ఎంత వచ్చింది? 2 వచ్చింది. 2 వచ్చిందంటే దానికి 1.5 కలపండి, అంటే 3.5 తీసుకోవాల్సిందే కంపల్సరీ. 3 కూడా తీసుకోవచ్చు, నేను 3.5 తీసుకుంటున్నాను ఇక్కడ లోతు తీయడానికి. అది ఎలాగో చెప్తాను చూడండి. అలా లోతు తీయడం వల్ల ఏమవుతుంది, అలా పెట్టుకుంటే ఏంటి యూజ్ చెప్తాను. ఓకేనా? చూడండి, ఫస్ట్ ఇలా ఎక్స్ట్రా పీస్ ఉంది కదా, ఎక్స్ట్రా పీస్ని తీసుకోండి, ఒక లైన్ డ్రా చేయండి. ఎడ్జెస్ సమానంగా లేకపోతే నీట్గా ఒక లైన్ డ్రా చేసేయండి. ఇప్పుడు కింద కూర వైపు కూడా ఒక లైన్ డ్రా చేసేయండి. ఓకే, ఇలా లైన్ డ్రా చేసి ఇప్పుడు చూడండి 3.5 అంటున్నాను కదా, 3.5 మార్క్ చేయండి. కొంచెం దూరంలో 3.5 మార్క్ చేయండి. మళ్ళీ లైన్ డ్రా చేయండి ఈ విధంగా. వేస్ట్ ఎంత? 31, అవునా? 31 అంటే పావు తక్కువ 8, దానికి హాఫ్ ఇంచ్ కలపండి, అంటే 8.25 మార్క్ చేయండి. అక్కడి నుంచి 1.5 మార్క్ చేయండి. 4 దగ్గర, ఇక్కడ నుంచి 4 దగ్గర 3 మార్క్ చేయండి. చూడండి, 3 మార్క్ చేయండి. ఇలా మార్క్ చేసి ఈ డాట్స్ దీన్ని కలిపేసుకోవాలన్నమాట ఇట్లా. ఓకేనా? ఇలా కలిపేసి ఈ విధంగా మార్కింగ్ మీదే కట్ చేసేయండి. హాఫ్ ఇంచ్ ఉంచాం కదా, ఉక్సులు పట్టి కాజా పట్టికి హాఫ్ ఇంచ్ అని చెప్పాను కదా, హాఫ్ ఇంచ్లో పావు ఇంచ్ తీసేయాలి. అలాగో చెప్తాను. అలా తీసేయడం వల్ల స్టిచ్ చేసేటప్పుడు మనకి ఈజీగా ఉంటుంది. ఓకే, ఇది కూడా తీసేయండి. యాస్టీజ్గా ఎలా ఉందో అలా తీసేయండి. చూడండి, పావు ఇంచు తీసేస్తున్నాను ఇట్లా. ఇలా తీసేసి క్రాస్గా తీసి కాట్ పెట్టేసేయండి. కాట్ పెట్టేసి ఇంటూ మార్క్ పెట్టేసేయాలి. కాట్ పెట్టింది ఉక్సులు పట్టి కాజా పట్టి వైపు రావాలండి, అది గుర్తుపెట్టుకోండి. ఓకే, ఇలా మార్క్ చేసాం కదా. చూడండి, చంకలో లోతు తీసాం కనిపిస్తుంది, ఉక్సులు పట్టి కాజా పట్టి పావు ఇంచు ఉంచాం అది కనిపిస్తుంది. అలా పెట్టేసుకుని చూడండి, ఇలా బ్యాక్ పార్ట్కి సమానంగా షేప్ బెల్ట్లు పెట్టండి. పెట్టేసాము. ఇట్లా పెట్టేసి ఇక్కడ వరకు ఎక్కడ వరకు వచ్చిందో ఒకసారి మార్క్ చేయండి. మార్క్ చేసి ఇది తీసేసి ఇక్కడ నుంచి 1 ఇంచ్ డౌన్ చేయాలి. చెప్పాను కదా ఆల్రెడీ మనకు 3 ఇంచులు కూడా తీయొచ్చు. నేను కస్టమర్ది కొంచెం షేప్ బెల్ట్ పెద్దగానే ఉంది కాబట్టి ఇలా తీసుకున్నాను. సిచ్యువేషన్ బట్టి వాళ్ళు అడిగిన దాన్ని బట్టి మనం మార్చుకుంటే సరిపోతుంది. ఓకేనా? అందుకే 3.5 ఇలా చేసేసిన తర్వాత ఇంకోటి మీకు చూపించాల్సింది ఏంటంటే ఇక్కడ నుంచి మెయిన్ డాట్ దగ్గర నుంచి ఇక్కడికి కలిపేసి ఈ పీస్ తీసేయాలి. ఇలా తీసేయడం వల్ల ఏమవుతుందంటే చెస్ట్ పార్ట్ ఇక్కడ కప్ సైజ్ లెగుస్తుంది, ఇటువైపు కూడా చెస్ట్ వెళ్ళిపోకుండా ఇలా షేప్ తీయడం వల్ల ఇటు నెట్ పట్టుకుంటుందండి. ఇక్కడ కప్ చెస్ట్ పార్ట్ ఫిట్టింగ్ బాగుంటుంది. ఓకేనా? అది యూజ్. ఇలా తీసేయడం వల్ల ఎప్పుడైనా క్రాస్గా ఇలా పీస్ తీసేయడం వల్ల మనకి చెస్ట్ పార్ట్ పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే ఒక్కొక్కసారి చెస్ట్ ఇలా వెళ్ళిపోతుంది ఇటు అట్లా అనమాట. అలా వెళ్ళకుండా ఇట్లా కరెక్ట్గా వేస్తే ఈ డాట్లు ఇక్కడే ఉంటుంది. ఓకే, ఇక్కడ ఫిట్టింగ్ బాగుంటుంది అనమాట. ఓకేనా? అది యూజ్. ఇప్పుడు ఇంకోటి అడుగుతున్నారు, షేప్ బెల్ట్ మీరు తీసింది సరిపోతుంది, ఎక్కువ తక్కువ వస్తుంది అంటున్నారు. ఎక్కువ తక్కువ రాదండి, మీరు ఎంత స్టిచ్ చేస్తున్నారో అంతే స్టిచ్ చేయండి. ఇప్పుడు దీనికి పావు ఇంచు స్టిచ్ చేసామా, దీనికి కూడా పావే స్టిచ్ చేయండి. నడుము బెల్ట్కి కూడా పావే చేయండి. అప్పుడు పావు పావు ఇక్కడ షేప్ బెల్ట్కి పావు పోతుంది, నడుము బెల్ట్కి పావు పోతుంది. ఓకే, ఇది సమానం అయిపోద్ది. ఇప్పుడు మీరు ఏం చేయాలి, దీన్ని దీన్ని జాయింట్ చేయాలి. ఫ్రంట్ పార్ట్ని షేప్ బెల్ట్ని జాయింట్ చేయాలి. జాయింట్ చేసినప్పుడు ఇక్కడ హాఫ్ ఇంచ్, ఇక్కడ హాఫ్ ఇంచ్ కావాలి. అందుకే కదా నేను 1 ఇంచ్ ఉంచాను. దీని ఖర్చు షేప్ బెల్ట్ ఖర్చు ఫ్రంట్ పార్ట్లోనే ఉండాలి, రెండు ఖర్చులు ఫ్రంట్ పార్ట్లోనే ఉండాలి. అందుకే 1 ఇంచ్. చూడండి ఇలా ఫోల్డ్ చేసి అక్కడ జాయింట్ చేస్తాం. ఇదిగోండి ఇలా వస్తుంది. ఓకేనా? సరిపోయింది హాఫ్ ఇంచ్. ఓకే, ఇదండి ఈ వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.